కొత్తొక వింత పాతొక రోత అనే ఒక సామెత ఉంది. పబ్లిక్కి ఆరోగ్యశ్రీ వచ్చిన కొత్తలో చాలా గొప్పగా అనిపించింది.
హ్మ్.
వాస్తవంగా పాదయాత్ర సందర్భంగా ఆలోచనతో పబ్లిక్ నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ద్వారా అసాధ్యమైన పనుల్ని రెండింటిని సుసాధ్యం చేశాడు రాజశేఖర రెడ్డి. తను బాధపడటం అంటే ప్రజల బాధ చూసినప్పుడు వినేసి మనమేం చేస్తాంలే అనుకోలేదు.
అవును.
తను పాలకుడయ్యాక ఎలా చెయ్యాలి అని డిసైడ్ చేశాడు.
హ్మ్.
అతన్ని వంద మంది తిట్టచ్చు, వెయ్యి మంది మాట్లాడచ్చు, కానీ అతనే లేకపోతే ఇవాల్టికి మనకి డెబ్బై శాతం ఎనభై శాతం మంది పేదలు, పది శాతం ఇరవై శాతం మంది మాత్రమే మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి బ్రతుకులు ఉండేవి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అతను రాబట్టి, అతను ఆ ఆలోచన చెయ్యబట్టి చదువులు వచ్చినాయి. ఫీజు రియంబర్స్ అంటే ఆ రోజున ఎందుకు చదవలేకపోయారు?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి. నేను డిగ్రీ చేసేటటువంటి సందర్భంలో ఇంటర్మీడియట్ అవగానే నాకు ఎంసెట్ ఇట్లాంటి వాటి నాకు ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకోవాలంటే నేను అన్నాను. తర్వాత మా నాన్న అడిగాను, కరెక్టేనా? తర్వాత ఎంసెట్ అంటారు, ఎంసెట్ అంటే ఇన్ని ఏళ్ళు ఉంటుంది, దాదాపు నాలుగు సంవత్సరాలు ఉంటుంది, ప్లస్ ఇంజనీరింగ్ కాలేజీలో చదవాలి, మరి అట్లయితే ఫీజు కట్టగలుగుతారా అంటే ఎంత అవుతుందిరా అన్నారు.
అవును. అవును. హ్మ్.
ఉంటుంది నాన్న, ఒక కనీసం ఆ రోజుల్లో ఇరవై ముప్పై వేలు ఉంటుంది నాన్న అంటే, నువ్వు ఏ బాగా ర్యాంక్ సాధించి సాధించాలన్న అది అయ్యే పని కాదు, కాబట్టి నేను సిఈసి తీసుకుంటానా అని చెప్పాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజు నా ఆలోచన భవిష్యత్తులో జరగబోయే దాని గురించి ఆయన అప్పుడు చేస్తున్నది కొట్లో గుమస్తాగా, ఓ గుమస్తాగా చేస్తున్నటువంటి తండ్రి అప్పుడు ఎంత కాలేజీ ఫీజు ఐదు వందల రూపాయలు కట్టడానికి నానా తిప్పలు పడ్డటువంటి వాళ్ళం మేము.
అదే.
ఎందుకు ఆయన జీతం నెలకి ఎనిమిది వందల రూపాయలు ఎంత వచ్చేది.
హ్మ్. హ్మ్.
నా నేను మానేసి అంటే నా చదువు పూర్తయ్యే నాటికి ఆయన జీతం పన్నెండు వందల రూపాయలు, నేను చదువుకునేటటువంటి టైంలో ఏడు వందల యాభై ఎనిమిది వందల జీతం వచ్చే రోజు.
హ్మ్.